Hi friends, welcome back to my YouTube channel. ఈరోజు నేను ఈ వీడియోలో పాలకూరలో ఉల్లికారం వేసి చేస్తున్నాను. పాలకూరను ఒకసారి ఇలా చేసి ట్రై చేయండి. దీనికోసం నేను ముందుగా మూడు కట్టల పాలకూరను తీసుకున్నాను. పాలకూరను శుభ్రంగా కడిగేసి ఇలాగా సన్నగా తరగాలి. ఇదిగోండి, ఇలాగా సన్నగా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ మనము స్టవ్ మీద కడాయి పెట్టి ఒకటిన్నర స్పూను శనగపప్పు వేయాలి. ఇందులోనే ఒక స్పూను ధనియాలు, ఒక స్పూను జీరా, నాలుగు ఎండుమిర్చి కూడా వేసి ఇవన్నీ వేగేటట్టు బాగా వేయించాలి వీటిని. ఇవి వేగాక ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. ఇదే కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసి ఇక్కడ నేను రెండు ఉల్లిపాయల్ని కట్ చేసి ఇలాగ ఆయిల్లో వేస్తున్నాను. ఈ ఉల్లిపాయ ముక్కలు ఇలాగా ఆయిల్లో కొద్దిగా వేగనివ్వాలి. ఇందులోనే కొద్దిగా చింతపండు కూడా వేయాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా కలర్ మారేంత వరకు వేయించి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. నెక్స్ట్ మనము మిక్సీ జార్లో మనం వేయించిన ధనియాలు, శనగపప్పు వీటిని వేసి గ్రైండ్ చేసిన తర్వాత వేయించిన ఉల్లిపాయలు, అలాగే కొద్దిగా సాల్టు, కొద్దిగా కారం కూడా వేసి గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా గ్రైండ్ చేయకుండా కొద్దిగా పలుకు పలుకు ఉండేటట్టు గ్రైండ్ చేసుకోవాలి. నెక్స్ట్ మనము స్టవ్ మీద కడాయి పెట్టి కొద్దిగా ఆయిల్ వేసి ఆవాలు, జీరా, శనగపప్పు, మినపప్పు వేసి వెల్లుల్లి రెబ్బలు ఎక్కువగా వేయాలి. కొద్దిగా కరివేపాకు కూడా వేసి వీటన్నిటిని ఆయిల్లో బాగా వేయించాలి. ఇందులో మనము కట్ చేసిన పాలకూరను వేసి ఇలాగా కలపాలి.
ఎప్పుడు పాలకూరతోటి పప్పు ఫ్రై లాగా చేసుకోకుండా ఇలాగ ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. పాలకూర కొద్దిగా వేగాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ ఉల్లికారాన్ని వేసి బాగా కలపాలి. ఇందులోనే కొద్దిగా పసుపు కూడా వేసి మూత పెట్టేసి కొద్దిసేపు పాలకూరను మగ్గనివ్వాలి. సాల్ట్ కూడా సరిపోయిందో లేదో చెక్ చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే పాలకూరతో ఉల్లికారం రెడీ అయిపోయింది. ఈ పాలకూర రోటీలోకి కానీ రైస్లోకి కానీ చాలా బాగుంటుంది. ఇలాగ ఒకసారి ట్రై చేయండి.